తుఫాను తాకిడి ప్రభావం గల తీర ప్రాంత గ్రామాల్లో అధికారుల పర్యటన. వాకాడు మండలంలో తుఫాను తాకిడి ప్రభావం గల ప్రాంత గ్రామాల్లో సోమవారం తహసీల్దార్ సయ్యద్ ఇక్బాల్, ఎంపీడీఓ సాయి శ్రీనివాస్, ఆర్ఐ అఖిల్ పర్యటించి ఆయా గ్రామాల్లోని ప్రజలను అప్రమత్తం చేశారు. తూపిలిపాలెం, పూడ్రాయి దొరువు గ్రామ పంచాయతీల్లోని దీవులుగా ఉన్న మాధవాపురం, పూనమాలితిప్ప గ్రామాలకు అధికారులు బోట్లో వెళ్లి ఆయా గ్రామస్తులను అప్రమత్తం చేశారు. వారికి అవసరమైన నిత్యావసర వస్తువులు, మందులు అందుబాటులో ఉన్నాయా లేవా అని అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా తూపిలిపాలెం సముద్ర తీరం వద్ద ఎవరిని బీచ్లోకి వెళ్లకుండా పోలీసులు ఏర్పాటు చేశారు. వాకాడు సబ్ ఇన్స్పెక్టర్ నాగబాబు బందోబస్తు ఏర్పాట్లు చేశారు.
నేను కూడా తీస్తాను.
ఇంత కష్టపడుతూ వంటకాలు సార్.
నిజమైన.
ఆ ఫోన్
బాగా
అక్కడ
నీళ్ళు ఉండేవాళ్ళు
ఊర్లో.
సార్ తీసి. Okay sir.
మళ్ళీ అక్కడ విలేజెస్తో మాట్లాడేది.
కావాల్సింది.
ఉందా ఎండు కట్టి?
చాలా పెద్ద పెట్టుకుంటాను.
మళ్ళీ వర్షానికి తడుస్తుంది కదా.
తడిసిపోతుంది.
ఆ.
ఇప్పుడు కూడా వర్షం పడితే సార్ మనం కాసేది, లేకపోతే ఇంకో ఇప్పుడు గుంటలు ఏం చెరువులు ఏం లేవు.
ఉమ్, అదే అదే అదే. ఉమ్, ఉమ్,
వర్షం పడితేనే, అందుకని ముందు చల్లేస్తాము.
ఉమ్, ఉమ్,
నాటు గీటు అంతా కూడా చల్లింది కన్నా కాస్తే కాసే, లేకపోతే ఉన్నామంటే ఉన్నాం మనుషులు మరిగా మళ్ళీ రెడ్లు పల్లె
ఉమ్. అదే. మీరంతా ఎక్కడుంటే సపరేట్ గానే ఉంటారులే.
అంతే.
మాది ఇందుకూరుపేట అని మైపాడు దగ్గర. ఆ?
ఆ.
గాలి గాలి ట్రాక్టరా? ట్రాక్టర్ నీళ్ళలో పోదు కదా.
ఆ రాలేదు అక్కడ గాడులు గాడులు మైపాడు కాడ సందంతా మలపురం కాడ నుంచి.
ప్రతి వాళ్ళందరూ కట్టేస్తున్నారు హాస్పిటల్. అది ఇంకా ఓమ కాలేదు సార్. లోకారెడ్డి అన్నాడా?
తినే లోకారెడ్డి నమ్మను
చెప్పాను సార్. అంటే
పడతాయి సార్, మంచి నీళ్ళు పడతాయి సార్.
సూపర్ అసలు. అందువల్ల ఫ్యామిలీస్ అప్పుడు
సార్ వీళ్ళు బయటికి రారు, మనం రమ్మన్నా రారు వీళ్ళు.
ఆ?
వీళ్ళు మనం రమ్మన్నా రారు.
మీకు తాగునీళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉందా?
తాగునీళ్ళు అంటే అదే చింతవాటలో మోటార్ వేస్తాము, కరెంట్ ఉంటే దాన్ని వేసుకుంటాము, లేదంటే లేదు, ఈ నీళ్ళే వాడేసుకుంటాము.
ఆ, ఆ. బోర్లు ఉన్నాయి కదా ఈ రెండు రోజులకి.
బాగుంటుంది
బోర్ అంటే ఏం బోర్ లేదు, కరెంట్ ఉంటేనే మోటార్ నీళ్ళు
ఆ, మళ్ళీ పట్టుకుని ఉన్నారు అందరూ.
అది మోటార్.
పట్టుకుంటారు సార్.
మ్యాక్సిమం ఉంది కదా, ఏం ఇష్యూ ఉండదు కదా ఈ రెండు రోజులు.
ఏముందో ఈ నీళ్ళే ఇబ్బంది మాకు.
నీళ్ళంటే వస్తాయి లోపలికి,
నీళ్ళు అంటే వస్తాయి సార్, వర్షం అయితే దాకా లాస్ట్ ఇల్లు ఉన్నాయి కదా, దాకా నుంచి వస్తాయి.
ఆ, అంతవరకు ఇంకా మించి రావు. అంత హైట్లో ఉంది ఇదే.
నేను పుట్టినకైతే రాలే, అంత ముందు అయితే వచ్చిందంట నీళ్ళు
ఆ,
ఆ, అదే ఇప్పటివరకు ఎప్పుడు రాలేదు కదా ఈ మధ్య.
రాలేదు సార్.
ఓకే, కానీ మనకు తుఫాను అటు కాకినాడ వైపు ఉంది. కానీ ఎందుకైనా మంచిది, వర్షాలు ఉన్నాయి కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోమని చెప్పారు కాబట్టి ఒకసారి అసలు ఎలా ఉంది పరిస్థితి ఆ, అవును చూసా ఆయన పాపం ఉదయం నుంచి వర్షంలో ఆయన పనిచేస్తూనే ఉన్నాడు.
సార్ ఉదయాన్నే ఏడు గంటలకంత వచ్చేయండి మా సార్ కూడా. వస్తున్నారు, వర్షంలోనే ఉన్నారు.
మొత్తం ఎన్ని కుటుంబాలు ఇక్కడ?
ఇక్కడ యాభై యాభై నాలుగు ఉన్నాయి.
యాభై కుటుంబాలు.
అరవై అరవై అరవై
ఎక్కువ బీసీఏనా?
బీసీ బీసీ ఎస్టీ ఎస్టీలు కూడా పది కుటుంబాలు ఉన్నాయి
ఎస్టీలు కూడా. ఎస్టీలు ఎన్ని ఉన్నాయి కుటుంబాలు?
ఎస్టీ ఫ్యామిలీస్.
సార్.
ఎస్టీ కుటుంబాలు ఎన్ని ఉన్నాయి?
ఉన్నాయి సార్ ఒక ఆరు ఇల్లు, ఆరు ఏడు ఇళ్ళు ఉన్నాయి సార్.
వ్యవసాయం మీదే వృత్తి.
కూలి పని బయట పోవడం, వ్యవసాయ తలా ఎకరా ఎకరా
బయటకంటే మళ్ళీ పడవే, పడవ కానీ
సార్ ఎద్దుల బండితో చెప్పారు.
వాళ్ళు దాటి ఎక్కేస్తారు.
నడిచి వెళ్తాం.
ఎండాకాలం ఇప్పుడు మామూలు ఎండాకాలం.
రెడీ ఫ్రెండ్స్, అందరు కవర్ అయ్యండి. మీరు కూడా వస్తారండి, ఇబ్బంది ఏం లేదు. ఫోటో కూడా తీయబ్బా.